హలో ఫోక్స్, మీరు సినిమాలకు కానీ అలాగే బాలకృష్ణ గారికి కానీ ఫ్యాన్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు బాలకృష్ణ గారి డై హార్డ్ ఫ్యాన్ అయితే కామెంట్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ పేరుని చెప్పండి. మీ సపోర్ట్గా ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం 1993లో బాలకృష్ణ గారు క్రియేట్ చేసిన ఆల్ టైమ్ రికార్డు గురించి తెలుసుకుందాం. టాలీవుడ్ మాస్ ఆడియన్స్కి గాడ్లా భావించే nandamuri balakrishna గారు 1984లో సాహసమే జీవితం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అయితే అదే సంవత్సరంలో వచ్చిన మంగమ్మ గారి మనవడు సినిమా ఆయన కెరీర్లో టర్నింగ్ పాయింట్ అయింది. ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర సరికొత్త ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. బాలకృష్ణ గారి కెరీర్లో అద్భుతమైన హిట్స్ వరుసగా వచ్చాయి. 1986లో ఆయన ఒక సింగిల్ ఇయర్లో 6 back to back super hits ఇచ్చారు. టాలీవుడ్ చరిత్రలో ఇలాంటి రికార్డ్ అప్పటి వరకు ఎవరికి సాధ్యం కాలేదు. 1986లో తెలుగు సినిమా పరిశ్రమలో అతిపెద్ద స్టార్గా ఎదిగారు. 1989లో వచ్చిన ముద్దుల మామయ్య సినిమా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా టికెట్ కౌంటర్ల వద్ద రికార్డులను సృష్టించింది. ఈ సినిమా ప్రభావంతోనే బాలకృష్ణ గారు 90స్లో టాలీవుడ్లో అత్యధిక మార్కెట్ కలిగిన హీరోగా నిలిచారు. 1992లో విడుదలైన రౌడీ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ గారి కెరీర్లో ఒక మైలురాయి. ఈ సినిమా ఆల్ టైమ్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. కేవలం టాలీవుడ్ మాత్రమే కాకుండా తమిళ, కన్నడ, మలయాళ ప్రేక్షకులు కూడా ఈ సినిమాను ఆదరించారు. ఇది బాలకృష్ణ గారి స్టార్డమ్ను నేషనల్ లెవెల్కి తీసుకెళ్లింది. 1993లో బాలకృష్ణ గారు చరిత్ర సృష్టించారు. అదేంటి అంటే nippuravva సినిమా టైంలో బాలయ్య గారు ఒకంత సెన్సేషనల్ క్రియేట్ సెట్ చేశారు. అప్పట్లో 1.5 కోటి రెమ్యూనరేషన్ తీసుకున్న ఫస్ట్ ఇండియన్ హీరోగా బాలకృష్ణ గారు నిలిచారు. ఇది సౌత్ ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్ వరకు హాట్ టాపిక్ అయింది. అప్పటి వరకు సౌత్లో హైయెస్ట్ పెయిడ్ యాక్టర్గా ఉన్న రజనీకాంత్ గారి రెమ్యూనరేషన్ కూడా క్రాస్ చేస్తూ బాలయ్య గారు నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నారు. ఆ టైంలో లార్జెస్ట్ మ్యాగజైన్స్ అన్ని లార్జర్ then Rajani అంటూ ఆయనను ప్రశంసించాయి. బాలీవుడ్ హీరోల సైతం బాలకృష్ణ గారి స్టార్డమ్ చూసి ఆశ్చర్యపోయారు. బాలకృష్ణ గారి స్టార్డమ్ 90స్లో పీక్లో ఉండేది. ఆయన సినిమాలు విడుదలైనప్పుడు థియేటర్ల దగ్గర అశేష జన సందోహం కనిపించేది. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ఆయన సినిమాల టికెట్లు బ్లాక్లో అమ్ముడవడం చాలా కామన్. ఆయన సినిమాల ప్రత్యేకత ఏమిటంటే అల్లర్లు, మాస్ ఫైట్స్, పవర్ఫుల్ డైలాగ్స్ అన్ని ప్రేక్షకులను థ్రిల్ గురి చేసేవి. బాలయ్య గారు తన కెరీర్లో విభిన్నమైన కథలను ఎంచుకున్నారు. భైరవద్వీపం లాంటి ఫ్యాంటసీ, ఆదిత్య 369 లాంటి సైన్స్ ఫిక్షన్, సమరసింహారెడ్డి లాంటి మాస్ ఎంటర్టైనర్స్, ఇలా ఆయన విభిన్న జానర్లో సినిమాలు చేశారు. ఆయన బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ మాత్రమే కాదు, ఆయన సినిమాలు కలెక్షన్స్ పరంగా సెన్సేషన్ క్రియేట్ చేసేవి. 1993లో ఆయన రెమ్యూనరేషన్ 1.5 కోట్లు అవ్వడం మాత్రమే కాకుండా ఆ టైంలో టాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన హీరోగా నిలిచారు.
ఇప్పటికీ బాలయ్య గారు అదే ఎనర్జీతో సినిమాలు చేస్తున్నారు. 2023లో వచ్చిన అఖండ, వీరసింహారెడ్డి సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకున్నాయి. ఇక ఆయన కుమారుడు మోక్షజ్ఞ కూడా త్వరలో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్న విషయం తెలిసిందే. ఇలా బాలకృష్ణ గారు ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ఓ కొత్త బెంచ్ మార్క్ సెట్ చేశారు. మరి ఈ ఘనత గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.